Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఒక్క క్షణం ఆలోచించండి. మనం ఒకదాన్ని చాలా గొప్పది అనుకుంటాం, కాని వేరే వాళ్లకు అది చాలా చెడ్డగా కనిపిస్తే, మనం హీరో అని చప్పట్లు కొట్టే వ్యక్తి ఇంకొకరి దృష్టిలో ఒక విలనైతే పరిస్థితి ఎలా ఉంటుంది? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక విచిత్రమైన, షాకింగ్ సంస్కృతి గురించి తెలుసుకోబోతున్నాం. అక్కడ నమ్మించి మోసం చేయడమే గొప్పతనం, ద్రోహమే ఒక పెద్ద గౌరవం. మరి అలాంటి వాళ్ల మధ్య శాంతి అనే మాటకు అసలు చోటుంటుందా? వాళ్లకి శాంతి సందేశం ఎలా చేరింది? పదండి, ఈ అద్భుతమైన కథలోకి వెళ్దాం. ఇండోనేషియాలోని దట్టమైన అడవుల్లో సావి అనే ఒక గిరిజన తెగ ఉండేది. వాళ్లకో వింత ఆచారముంది. దాన్ని స్నేహంతో బలిపించడమని పిలుచుకునేవారు. అంటే వాళ్ళు ఒక వ్యక్తితో కావాలనే స్నేహం చేస్తారు, వాళ్ళని ఇంటికి పిలిచి భోజనం పెడతారు, నమ్మకాన్ని పూర్తిగా సంపాదించుకుంటారు. ఆ తర్వాత మోకా చూసి వాళ్ళని చంపేస్తారు. వాళ్ల దృష్టిలో ద్రోహం చేయడమనేది ఒక బలహీనత కాదు, అది ఒక తెలివైన కళ. ఎంత బాగా మోసం చేస్తే అంత గొప్పవాళ్లన్మాట. సరిగ్గా ఇలాంటి ప్రమాదకరమైన తెగ మధ్యలోకి అడుగుపెట్టారు ఇద్దరు కెనడియన్ మిషనరీలు, డాన్ మరియు క్యారోల్ రిచర్డ్సన్. తమ సుఖమైన జీవితాన్ని వదిలేసి నాగరిక ప్రపంచానికి ఎంతో దూరంగా, ద్రోహమే ఊపిరిగా బతుకుతున్న ఈ సావి ప్రజలతో కలిసి ఉండటానికి వచ్చారు. ఇది కేవలం సాహసం కాదు, వారికున్న బలమైన నమ్మకం వాళ్లను అక్కడికి నడిపించింది. అయితే సావి ప్రజల మనసు గెలవాలంటే ముందు వాళ్లతో మాట్లాడాలి కదా. దానికి వాళ్ల భాష రావాలి. డాన్ ఎన్నో నెలలు కష్టపడి వాళ్ల భాషము నేర్చుకున్నాడు. ఒకవైపు వారికి అవసరమైన పనిముట్లు, మందులు ఇస్తూ సహాయం చేస్తూనే మరోవైపు భాష మీద పట్టు సాధించాడు. సరే, భాష వచ్చేసింది. ఇక ఇప్పుడు అసలైన సవాలు మొదలైంది. వారికి అర్థమయ్యేలా దేవుని ప్రేమ గురించి, యేసు కథ గురించి చెప్పడం. డాన్ ఎంతో ఉత్సాహంగా, నమ్మకంగా యేసు కథ చెప్పడం మొదలుపెట్టాడు. కానీ జరిగిందేంటో తెలుసా? సావి ప్రజల స్పందన చూసి డాన్కి మైండ్ బ్లాక్ అయిపోయింది. వాళ్ళు యేసును చూసి అయ్యో పాపమన్నారు, కాని యూదాను చూసి చప్పట్లు కొట్టారు, అతని హీరో అన్నారు. వాళ్ల దృష్టిలో యేసు ఒక అమాయకుడు, కాని యూదా చాలా తెలివైనవాడు, పక్కా ప్లానింగ్తో ద్రోహం చేశాడు కాబట్టి అతనే అసలైన హీరో. డాన్కు ఒక్కసారిగా అంత తలకిందులైనట్టనిపించింది. అసలు ద్రోహాన్నే పూజించే ఈ చోట త్యాగం గురించి ఎలా చెప్పగలడు? ఇప్పుడు డాన్ ముందొక పెద్ద ప్రశ్న. తాను చెప్పాలనుకుంటున్న కథలో హీరోనే వాళ్లు విలన్గా, విలన్నే హీరోగా చూస్తుంటే ఇక ఆ కథకు అర్థమేముంటుంది? మంచికి చెడుకి మధ్యున్న ఈ పెద్ద అగాధాన్ని ఎలా దాటాలి? ఏం చెప్పి వాళ్ళని ఒప్పించాలి? డాన్ ఈ కల్చరల్ పజిల్ సాల్వ్ చేయటానికి ప్రయత్నిస్తుండగానే గోరుచుట్టుమీద రోకలిపోటులా సావితెగల మధ్య భయంకరమైన యుద్ధం మొదలైంది. ఒకరినొకరు చంపుకోవడం స్టార్ట్ చేశారు. నెలల తరబడి ఈ గొడవలు జరగడంతో రిచర్డ్సన్ దంపతుల ప్రాణాలకి ప్రమాదమేర్పడింది. వాళ్ల మిషన్ కూడా ఆగిపోయే పరిస్థితొచ్చింది.
ఇక లాభం లేదు అనుకున్న రిచర్డ్సన్లు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. సావి ప్రజలందర్నీ పిలిచి ఒకే మాట చెప్పారు. చూడండి, ఈ యుద్ధం గనక ఆగకపోతే మేమిక్కడ్నుంచి వెళ్ళిపోతాం. రిచర్డ్సన్లు తెచ్చిన మందులు, కత్తులు, గొడ్డళ్లు లాంటివి సావి ప్రజలకు బాగా అలవాటయ్యాయి. అవి లేకుండా బతకడం కష్టం. అందుకే వాళ్ళు ఇష్టం లేకపోయినా సరే శాంతి కొప్పుకున్నారు. అప్పుడే అనుకోకుండా ఒక అద్భుతమైన విషయం బయటపడింది. శాంతిని నెలకొల్పడానికి సావి ప్రజలు తమ సంస్కృతిలో ఉన్న అత్యంత పవిత్రమైన, చాలా శక్తివంతమైన ఒక ఆచారాన్ని జరపడానికి రెడీ అయ్యారు. దాని పేరే శాంతి శిశువు వేడుక. ఈ వేడుక చాలా ప్రత్యేకమైంది. గొడవ పడుతున్న రెండు తెగల నాయకులు నది ఒడ్డున కలుస్తారు. అప్పుడు ఒక నాయకుడు తన సొంత కన్న కొడుకుని, ఒక పసిబిడ్డను తీసుకెళ్లి శత్రుతెగ నాయకుడికి శాశ్వతంగా ఇచ్చేస్తాడు. ఆ బిడ్డ బ్రతుకున్నంతకాలం ఆ రెండు తెగలు మళ్లీ గొడవపడరు, ఒకరినొకరు మోసం చేసుకోరు. ఆ బిడ్డ వాళ్ల మధ్య ఒక సజీవ శాంతి ఒప్పందం అన్నమాట. ఇది వాళ్లు రక్తంతో చేసుకున్న ప్రమాణం. ఆ వేడుకను కళ్లారా చూస్తున్న డాన్ రిచర్డ్సన్కి ఒక్కసారిగా మెరుపు మెరిసినటాయింది. అరెరే, ఇన్నాళ్లుగా తనను వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం తన కళ్లముందే, వాళ్ల సంస్కృతిలోనే ఉందని అర్థమైంది. ఆ చిక్కుముడికి తాళం చెవి దొరికేసింది. డాన్ వెంటనే వాళ్ల దగ్గరకు వెళ్లి కొత్త ఉత్సాహంతో ఇలా అన్నాడు. చూడండి, మీరు శాంతి కోసం మీ పిల్లలను ఎలాగైతే ఇస్తున్నారో, దేవుడు కూడా మనందరి కోసం తన ఒక్కగానొక్క కుమారుడైన యేసును ఈ లోకానికి ఒక శాంతి శిశువుగా ఇచ్చాడు. ఆ ఒక్క మాట, ఆ ఒక్క పోలిక వాళ్ల హృదయాలను నేరుగా తాకింది. వాళ్ల సొంత సంస్కృతి నుంచే వచ్చిన ఆ ఉదాహరణ వారికి యేసు కథను ఒక కొత్త వెలుగులో స్పష్టంగా అర్థమయ్యేలా చేసింది. ఈ అద్భుతమైన అనుభవం నుంచే డాన్ రిచర్డ్సన్ విమోచనాత్మక సారూప్యత లేదా రిడీమ్టివ్ ఎనాలజీ అనే ఒక సిద్ధాంతాన్ని డెవలప్ చేశాడు. దీని ప్రకారం ప్రతి కల్చర్లోనూ సువార్తను అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవిలాంటిది ఏదో ఒకటి ముందే ఉంటుంది. దాన్ని మనం కనుక్కొని సరిగ్గా ఉపయోగిస్తే చాలు. మరి ఈ శాంతి శిశువు అనాలజీ ఎంత పెద్ద అద్భుతం చేసిందో తెలుసా? అప్పటివరకు ఒక్కరంటే ఒక్కరు కూడా కన్వర్ట్ అవ్వని సావి ప్రజలు ఈ మాట విన్న తర్వాత వందల సంఖ్యలో యేసును అంగీకరించారు. ఆ ఒక్క పోలిక వాళ్ల ఆలోచనా విధానాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఈ మార్పు కేవలం మతమార్పిడితోనే ఆగిపోలేదు. వాళ్ల సమాజం మొత్తం మారిపోయింది. శతాబ్దాలుగా వాళ్ల మధ్య ఉన్న గొడవలు, పగలు పోయాయి. నిరంతరం జరిగే హత్యలు ఆగిపోవడంతో వాళ్ల ఆయుర్దాయం కూడా పెరిగింది. కొత్తతరం వాళ్లు పాత ద్రోహపు పద్ధతులను వదిలేసి శాంతి మార్గంలో కొత్త నాయకులుగా ఎదిగారు. ఇంకా చెప్పాలంటే ఈ శాంతి గాలి కేవలం సావితెగకే పరిమితం కాలేదు. వాళ్లలో వచ్చిన మార్పును చూసి వాళ్ల చుట్టుపక్కలున్న మరో ఐదు గిరిజన తెగలు కూడా హింసను వదిలిపెట్టి శాంతి మార్గాన్ని ఎంచుకున్నాయి. చూడండి, ఒక చిన్న మార్పు ఎంత పెద్ద ఉద్యమానికి దారితీసిందో.
ఈ రిడీమ్టివ్ అనాలజీ అనే ఐడియా సావి తెగతో ఆగిపోలేదు. ఇప్పుడిది ప్రపంచవ్యాప్తంగా ఒక పవర్ఫుల్ టూల్ అయ్యింది. ఉదాహరణకు బర్మాలోని కరెన్ అనే తెగ ప్రజలకు ఒక నమ్మకం ఉంది. అదేంటంటే వాళ్ల పవిత్ర గ్రంథం ఒకటి పోయిందని, దాన్ని ఒక తెల్ల మనిషి తిరిగి తీసుకొస్తాడని. ఒక missionary వాళ్ల భాషలో బైబిల్ను తీసుకొచ్చినప్పుడు వాళ్లు దాన్ని దేవుడు తమకు తిరిగి పంపిన గ్రంథంగా భావించి స్వీకరించారు. ఈ కథ మనందరికీ ఒక ముఖ్యమైన సత్యాన్ని గుర్తుచేస్తుంది. ఏంటంటే, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కావలసిన దారి కొన్నిసార్లు మన సంస్కృతిలోనే దాగి ఉంటుంది. మనం దాన్ని వెతకాలి, అంతే. మరి మన చుట్టూ ఉన్న ఎన్నో విభిన్న సంస్కృతులలో ఇలాంటి శాంతి శిశువులు, అంటే అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే తాళం చెవులు ఎన్నో ఉన్నాయో కదా. మనం వాటిని వెతకడానికి సిద్ధంగా ఉన్నామా? ఈ కథ గురించిన పుస్తకాన్ని తప్పకుండా సంపాదించి చదవండి. ఎంతో ఆశీర్వదించబడతారు. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్నిలాంటి కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.